Guys, welcome to my YouTube channel Syamvlogss. ఈరోజు మనం మామిడికాయ పచ్చడి పట్టబోతున్నాం అనమాట, విత్ my mom and మా పెద్దమ్మ. సో ఎలా కలుపుతాం మీకు కూడా చేసి చూపిస్తాం, నచ్చితే మీరు ట్రై చేయండి. Okay, let's go to video. మీకు కలుపుతుంది అనమాట, మనం కూడా చూద్దాం ఇంగ్రీడియంట్స్ ఎంతెంత పడతాయో ఏంటో. ఓకే, కలుపుమా.
మరకానికి 2 స్పూన్స్.
మరకానికి 2 స్పూన్సా?
మెంతులు.
మెంతులు. ఓకే ఓకే.
తర్వాత కొంచెం పసుపు.
కొంచెం ఎంత చిటికెడు పసుపు మరకానికి.
ఒక స్పూన్, ఒక స్పూన్. కొంచెం కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా కట్ చేసుకొని.
ఆయిల్ ఆయిల్ దేనికి?
కొంచెం ఆయిల్ వేస్తే ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది.
ముద్ద గట్టిపడింది.
Okay okay.
మెంతిపిండి కలుపు.
మెంతిపిండి అంట, ఇదిగో ఇదేగా.
మెంతిపిండి కాదు, ఉప్పు.
ఉప్పా ఫస్ట్? ఓకే.
ఉప్పు.
మనకు ఎప్పుడు చూడలేదన్నమాట, ఫస్ట్ టైం మనం కూడా చూసి వ్లాగ్ చేద్దామని ప్లాన్ చేసాం. సో ఎలా వచ్చింది అవుట్పుట్ చూద్దాం, మీరు కూడా చూడండి.
వేసేయి వేసేయి.
మరకానికి ఈ డబ్బాతో 2 డబ్బాలు ఉప్పు.
ఓకే, మరకానికి ఈ డబ్బాతో రెండా?
2 డబ్బాలు ఉప్పు.
ఓకే.
ఉన్నాయి అందులో సగం వేసి చాలు. ఈ కలపవా? కలుపు.
2 డబ్బాలు ఉప్పు, 2 డబ్బాలు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు 2 డబ్బాలు కారం వేయాలి.
ఓకే, పట్టించిన కారం ఇది.
గొడ్డు కారం అంటారు.
ఓకే ఓకే.
మామిడి కారం.
మ్యాంగో కారం, ఇది రెండో డబ్బా.
2 డబ్బాలు ఉప్పు, 2 డబ్బాలు కారం, డబ్బాన్నర
మెంతిపిండి,
ఆవు పిండి.
ఆవు
ఆవు పిండి. Okay okay. ఆవు పిండి కూడా కలిపేసుకున్నాం మనం. ఇప్పుడు మిక్స్ చేయాలి. ఇప్పుడు మొత్తం కలపాలా లేదా మళ్ళీ నూనె పోయాలా?
అవసరం. అదంతా మిక్స్ చేశాక మళ్ళీ మెంతి పిండి వేసి అప్పుడు నూనె పోయాలి.
కలుపుకోవాలి.
ఓకే,
ఇప్పుడు ఇది మనం కలిపేసుకుందాం.
కలిపి మిక్స్ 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 ఫాస్ట్.
వెల్లుల్లిపాయి పొడి చేసుకున్నాం అనమాట.
ఓకే, మిక్స్ చేశారా?
టేస్ట్ అండ్ సువాసన కోసం.
ఓకే, ఫ్లేవర్ కూడా మళ్ళీ. మ్యాంగో అంటేనే ఒక వైబ్స్, మ్యాంగో పికిల్ అంటే. కలుపుతూనే ఉండు, కలుపు.
బాగా మిక్స్ చేసుకొని ఓ డబ్బాలో స్టోర్ చేసుకొని
మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటాం.
ఇప్పుడు ఇది స్టోర్ చేసుకోవాలి. జాడీ ఉంటే జాడీ.
ఇంకా మన ఫైనల్ గా మ్యాంగో పికిల్ అయిపోయింది అనమాట. దీని అవుట్పుట్ ఎలా వచ్చిందనమాట. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్లీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye.